Welcome to Omega India T V news. Komaram Bheem Asifabad జిల్లా కాగజ్ నగర్ పట్టణంలోని సిర్పూర్ శాఖ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఇందులో భాగంగా సిర్పూర్ శాసనసభ్యులు పాల్వాయి హరీష్ బాబు మాట్లాడుతూ, ప్రాణహిత ప్రాజెక్టుపై రేపు ఉదయం పదకొండు గంటలకు నేను తుమ్మిడిహెట్టికి వస్తా, బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ మాజీ శాసనసభ్యులు కోనేరు కోనప్పకు సవాల్ విసిరారు. సిర్పూర్ పేపర్ మిల్లును పాడి గేదెలాగా పిండుకొని కార్మికులను నట్టేట ముంచారని, ఏనాడైనా గుర్తింపు కార్మికుల సంఘం ఎన్నికల గురించి ఆలోచించారా అని ప్రశ్నించారు. నేను అసెంబ్లీలో ప్రస్తావించి మంత్రులను, అధికారులను కలిసి ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్ నియామకం చేయించడం జరిగిందని, త్వరలో పేపర్ మిల్లు కార్మికుల సమస్యలను పరిష్కరిస్తామని తెలియజేశారు. అసెంబ్లీలో పదిహేను సంవత్సరాలు కోనేరు కోనప్పకు మాట్లాడే అవకాశం సిర్పూర్ నియోజకవర్గ ప్రజలు ఇచ్చినా ఈనాడు స్థానిక సమస్యలు కానీ రాష్ట్ర సమస్యలు కానీ ప్రస్తావించిన పాపాన పోలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో భాజపా పట్టణ అధ్యక్షులు ఆర్మి శివ, జిల్లా కోశాధికారి అరుణ్ లోయ, అసెంబ్లీ కన్వీనర్ గొల్లపల్లి వీరభద్రాచారి, మాజీ జెడ్పీటీసీ నీరటి సత్యనారాయణ, మాజీ ఎంపీపీ మనోహర్ గౌడ్, ఫర్సింగ్ల తిరుపతి, కుమారస్వామి, కొండ తిరుపతి, సదానందం తదితరులు పాల్గొన్నారు.
ఉంటారట. ఎవరు అడిగారు విలేకరులు, కాంగ్రెస్కు మీరు రాజీనామా చేస్తున్నారంటే రాజీనామా చేయాల్సిన అవసరం లేదు అని. కాంగ్రెస్కు దూరంగా ఉంటాడట, మరి టీఆర్ఎస్లో చేరుతారా అంటే అది కాలమే చెప్తుంది. అంటే ఎంత కన్ఫ్యూజన్లో ఉన్నారు మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఒక క్లారిటీ లేదు. అన్ని పార్టీలు మారిరు, ఆయన మారని పార్టీ ఏది లేదు. ఒక బీజేపీ ఒక్కటే రాలే ఆయన. నేను గతంలో కూడా చెప్పిన, బీజేపీకి రమ్మంటే ఆయన రాలే. ఆయన ఆహ్వానించడం మంచిగా మీకు గౌరవంగా చూసుకుంటామంటే ఆయన రాకపాయే. ఇప్పుడు కవితమ్మ ఒక పార్టీ పెడుతుందట, కల్వకుంట్ల కవితమ్మ. ఆ పార్టీలోకి పోతేనన్నా కనీసం ఆయనకు స్థానం దక్కుతుందేమో ఒకసారి ఆలోచన చేయాలి. నేను అవసరమైతే కవిత గారు నాకు అప్పుడప్పుడు నాకు టచ్లో ఉంటారు కాబట్టి నేను వారికి చెప్తా, మా కోనప్ప గారు ఖాళీగా ఉన్నారు, ఆయన మీ పార్టీలోకి తీసుకోండి అని. ఏదైనా పార్టీ పదవి ఇవ్వమని కూడా చెప్తాను. ఏమున్నది పాపం, ఏ పార్టీ రానియకు. టీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమో ఎల్లగొట్టే, టీఆర్ఎస్ ఏమో రానియకపాయే. ఇక ఎవరు పోమన్నారు ఆయన ఆయన కాంగ్రెస్లో? టీఆర్ఎస్ వాళ్ళు ఎవరైనా కొట్టిర్రా? కేవలం పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా పది కోట్ల రూపాయలు వస్తే మా వాళ్ళ నుండి ఇద్దరు కలిసి పంచుకొని తిన్నారనేది అభియోగం, అవునా? అందుకే కదా మిమ్మల్ని పార్టీని దూరం పెట్టింది. నేను చెప్పనా అది కాంగ్రెస్ ఏం రిపోర్ట్ రాసిందో నేను బయట పెట్టానా? నీ ఇజ్జత్ తీసుడు ఒక ఐదు నిమిషాలు. కాంగ్రెస్ అంతర్గతంగా కాంగ్రెస్లో ఆ పిసిసి అధ్యక్షునికి ఏదైతే రిపోర్ట్ పోయిందో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా, ఇక్కడ పార్లమెంట్ ఎన్నికల పరిశీలకుడుగా ఉన్న వ్యక్తి కోనేరు కోనప్ప ఏం చేసిండు, వాళ్ళ అల్లుడు ఏం చేసిండు అని ఒక మొత్తం ఒక లేఖ ద్వారా పార్టీ హైకమాండ్కి పంపించారు, ఏఐసీసీకి పంపించారు. అందుకే అది నేను పార్టీ పార్టీ పక్కన పెట్టి మరి ఆ లేఖ నేను బయట పెడితే మీరు ఎక్కడ మూత ఎక్కడ పెట్టుకుంటారు? కాబట్టి అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే ఏం చూస్తూ ఊరుకో. దోపిడీ దోపిడీ అంటే దోపిడీకి పర్యాయ పదం. నువ్వు పదిహేను దోపిడీ చేసినావు, అందుకే మాకు అవకాశం ఇచ్చారు. ఇవాళ కాకినాడ పట్టణంలో ఒక భూ కబ్జా ఉన్నదా? ఒక అక్రమ కేసు ఉన్నదా? ఒక అట్రాసిటీ కేసు ఉందా? ఒక వ్యాపారస్తుని గోసపుచ్చుకున్నామా? ఒకరి ఒకరిని ఎవరైనా పైసలు అడిగినామా? ఎస్పీఎం వన్ని వాళ్ళు వాళ్ళు ఎక్స్ట్రాక్షన్ చేసినట్టు మేము చేసినామా? ఇవాళ మొత్తంగా ఈ నియోజకవర్గంలో శాంతియుతంగా పరిపాలన సాగిద్దాం. అభివృద్ధి చేతనైతే ఎంత వీలైతే అంత. డబ్బులు లేవు ఇవాళ ప్రభుత్వం దగ్గర. ముఖ్యమంత్రి చెప్తున్నాడు నా దగ్గర డబ్బులు లేవు, నన్ను వండుకోండి, నన్ను కోసుకోండి అని. ఇటువంటి పరిస్థితుల్లో మాకు పోయిన సంవత్సరం ఎమ్మెల్యేలకు ఇవ్వాల్సిన ఏసీడీపీ ఐదు కోట్లు ఇవ్వలే, ఈ సంవత్సరం ఐదు కోట్లు ఇవ్వలే. మరి అభివృద్ధి ఎక్కడి నుంచి చేయమంటారు? మేమేమైనా ఆకాశం నుంచి పైసలు అయితే తీసుకురాలేము కదా. కేంద్ర ప్రభుత్వ నిధులతోటే ఆ మాత్రం అభివృద్ధి జరుగుతుంది. ఎన్ఆర్జీఎస్ కింద ఈ సంవత్సరం కూడా పద్నాలుగు కోట్ల రూపాయలతో పనులు చేసినాం. గత సంవత్సరం పది కోట్లు తోటి చేసినాం. పిఎంజిఎస్వై కింద ఒక పదహారు గ్రామాలను సెలెక్ట్ చేసినాం, గ్రామీణ సడక్ యోజన. కాబట్టి అన్ని అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే రెబ్బెన డిక్లరేషన్ గురించి మాట్లాడతాడు. మా ఊరు పేరు ఉచ్చరించడానికి కూడా ఆయన అర్హత లేదు, అవునా? నా కుటుంబ సభ్యులు ఎవరు రాజకీయాలకు రానని రానని ఆ రోజు కూడా చెప్పినా, ఈ రోజు కూడా చెప్పినా. సహకరించుడే ఎవరు కూడా కాదు. నీ నీ తమ్ముని తీరంగా జిల్లా పరిషత్ వైస్ చైర్మన్, జెడ్పీటీసీఓ, మీ మరదల తీరంగా ఇంకేదో పదవు, ఇట్లా కుటుంబంలో అందరి పదవులు, అక్రమ సంపాదనలు ఇవన్నీ చేయడానికి మేము లేము. కుటుంబ సభ్యులు సహకరించాల్సిన అవసరం ఉంది. కుటుంబ సభ్యులు సహకరించకపోతే మేము ఎట్లా ముందుకు పోతాం? ఉన్న ఉన్న నలుగు నలుగురం అయితే ఇల్లు అయితే మేనేజ్ చేయాలి కదా. కాబట్టి మీరు ఇంకొకటి వాళ్ళు ఇన్ని విషయాలు మాట్లాడితే బాగుండదు. ఎన్నికల వరకు, ఎన్నికలు అయిపోయినాక నేను ఎమ్మెల్యే గెలిచి నేను భారతీయ జనతా పార్టీలో చీఫ్ విప్గా ఉన్నాను, అవునా? నేను ఒక్కనే తప్పించి ఈ నియోజకవర్గంలో అందరి అందరూ అన్ని ముగ్గురు నాయకులు పార్టీలు మారారు, అవునా? కోనేరు కోనప్ప గారు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో పోయిండు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు బీఎస్పీ నుంచి ఆయన బీఆర్ఎస్లో పోయిండు, దండే విఠల్ గారు ఎమ్మెల్సీ ఉండి ఆయన బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో పోయిండు. అందరు ముగ్గురు పార్టీలు మారినారు. ఇక మమ్మల్ని ఆడిపోసుకున్నాడు అవసరం నిలకడ లేనిది మీకు. ప్రతిపక్షంగా ప్రజలతోటి మాకు ఇబ్బందులు ఉన్నాయి, నిధులకి సమస్య ఉన్నది, అయినా కూడా మేము ప్రజలను న్యాయం చేద్దాం, ప్రతిపక్షంగానే మన గొంతు వినిపించవచ్చు అని చెప్పి ఇవాళ ప్రతిపక్ష నాయకుని పాత్ర పోషిస్తా ఉంటే ఈ వృద్ధ జంబూకం డెబ్బై ఐదు సంవత్సరాలు కాటికి కాలు కాపి ఇప్పుడు ఎంత అసహనం అండి. అధికారం ఎవరికి శాశ్వతం? ఆయన మాటలు ఒకసారి మీరు చూడండి. అయ్యో నా అధికారం పోయింది, నా అక్రమ సంపాదన పోయింది, నా బతుకుదెరువు ఎట్లా అనే ఆలోచన తప్పించి ప్రజల మీద ఏమన్నా మమకారం ఉన్నట్టు కనిపించిందా? డెబ్బై ఐదు సంవత్సరాలలో మీరు ఈ ప్రాంతానికి చెందని వారికి మూడు సార్లు ఈ ప్రాంత ప్రజలు అవకాశం ఇచ్చిన తర్వాత ఇప్పుడు అసహనానికి గురైతే ఎట్లా?
ప్రజలకు నిజంగా న్యాయం చేయాలనుకుంటే ప్రజా పోరాటాలు నిర్మించండి. మేము పోడు రైతుల దగ్గర నిన్నమైన మీరు రేపు పోండి, పెద్ద ఎత్తున అక్కడ ప్రజా ప్రజాస్వామ్యయుతంగా మీరు ఒక నిరసన తెలపండి, నిరాహార దీక్షలకు కూర్చోండి, ఫారెస్ట్ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెడితే అక్కడ కూర్చోండి. కానీ మేము ఇక్కడ ప్రజా సమస్యలను లేవనెత్తుతా ఉంటే, ప్రతిపక్ష నాయకుడి పాత్ర పోషిస్తూ ఉంటే మీరు మమ్మల్ని అవహేళన చేస్తారు. ఇవాళ దిందా గ్రామం గురించి మాట్లాడతారు. దిందా కాంట్రాక్టర్ మీరు ఉన్నప్పుడు అటవీ శాఖ పర్మిషన్ ఇవ్వలే, మొన్న పర్మిషన్ వచ్చింది, కాంట్రాక్టర్ కూడా అసైన్ అయ్యింది. ప్రాబ్లం ఏమైందంటే మన మనము పది సంవత్సరాల క్రితం ఉన్న ఎస్టిమేట్ ఇచ్చినాం, కొత్త ఎస్టిమేట్ రాలేదు. ఎస్టిమేట్ రావడానికి కొంత సమయం అయింది. కాంట్రాక్టర్ కూడా రెడీ ఉన్నాడు, కానీ ప్రాబ్లం కాంట్రాక్టర్కి ఏమైంది, ఆయన పేమెంట్స్ లేవు. మేము సీతక్క గారితో మొన్న మాట్లాడినాం, ఆయనకు వేరే పనుల విషయంలో ఏదైతే పనులు చేసిండో ఆయనకు డబ్బులు ఇప్పించండి, తప్పకుండా ఈ పని చేస్తాడు అని. ఇవి కాంట్రాక్టర్లను ఎవరిని బెదిరించే రోజులు కాదు ఇవి. కాంట్రాక్టర్లు బెదిరిస్తేనే పనులు అయ్యే పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు రెండు మూడు సంవత్సరాలు నాలుగైదు సంవత్సరాలు పేమెంట్ లేవు. కాబట్టి కాంట్రాక్టర్లను ఇబ్బంది పెడితే పనులు అయ్యే పరిస్థితే కాదు. కాబట్టి మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేనేదో అధికారం లేకపోతే ఇంత అసహనం, ఇంత అడ్డగోలు వ్యవహారం, మొత్తం మీటింగ్ అంతా నా మీద నుంచి నన్ను తిట్టి ఆడిపోసుకోవాలనే ఆలోచన, అసలు ఆవేశం చూస్తా ఉంటే బీపీ రెండు వందలు రెండు వందల యాభై అయిపోతే ఏమవుతుంది అనే అనే ఆలోచన కూడా అక్కడ ఉన్న ప్రజలకు వచ్చింది. కాబట్టి నేనేమంటా, ఆ మీటింగ్ రోజు ఆయన ఒకడు, ఆ ప్రసన్న హరికృష్ణ గారు, మరి ఈయనకు ఆయనకి ఎట్లా పొంతన కుదిరిందో మాకు తెలియదు. ఆయనే పార్టీ, ఈయనే పార్టీ, ఈయనే మరి కాంగ్రెస్ నిజంగా ఆయన దమ్ము ధైర్యం ఉంటే మొగోడే అయితే కాంగ్రెస్కు రాజీనామా చేయాలి కదా. నేను బాజాప్తా ముఖ్యమంత్రి మా నియోజకవర్గానికి నిధులు ఇస్తలేడు, పోడు రైతులను ఇబ్బంది పెడతాడు, తుమ్మిడిహెట్టి గడతలేడు, కాబట్టి నేను కాంగ్రెస్కు రాజీనామా చేస్తానని చెప్పే ధైర్యం కూడా లేకపోయి ఈయన ఈయన నీతి వాక్యాలు మాట్లాడుతూ ఉంటే వెనకటికి ఏదో సామెత ఉన్నది, పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వరకు చల్లారు కదా. ఈయన ఈయన తుమ్మిడిహెట్టి పరమాన్నం వండిండు, మనకు తెల్లారి వరకు చల్లారలేదు, ఆ పరమాన్నం మనం తినలేదు. కాబట్టి ఇట్లా ప్రజలు నేను ఒకసారి అడుగుతాను, నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేని, నేను అధికార పక్ష ఎమ్మెల్యేని కూడా కాదు. నాకు బలం ఎంత, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మేము మేము నూట పంతొమ్మిది మంది శాసనసభ్యులు ఉండే సభలో మేము ఉన్నది కేవలం ఎనిమిది మందే. ఎనిమిది మంది మీద మేము ఎక్కడ అవకాశం వచ్చినా ప్రతి విషయం మీద కూలంకుషంగా చర్చించే అవకాశం స్పీకర్ గారు ఇచ్చిన మరుక్షణం దాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకున్నాం. ప్రతి సమస్య మీద ప్రతి అసెంబ్లీ సెషన్లో నేను రెండు నుంచి మూడు గంటలు మీకు అన్ని ఆ అసెంబ్లీ చీఫ్ రిపోర్టింగ్ ఆఫీసరు మాకు రిటర్న్ మేము ఏదైతే మాట్లాడతామో దానికి షార్ట్ హ్యాండ్లో రాసుకొని దాన్ని అంతా ప్రింట్ చేసి మాకు ఇస్తారు. సో అన్ని కాపీస్ కూడా నేను మీకు సబ్మిట్ చేయడానికి నాకు, ఎందుకంటే నాకు పుస్తక రూపంలో వస్తాయి ప్రతి సెషన్ తర్వాత, అది మీకు సబ్మిట్ చేయడానికి కూడా రెడీ ఉన్నా. వాస్తవాలు ఇట్లా ఉంటే పదిహేను సంవత్సరాల కాలంలో కోనేరు కోనప్ప గారు ఎన్నడైనా అసెంబ్లీలో మాట్లాడంగా విన్నారు, ఎన్నడైనా ప్రజా సమస్యలు లేవనెత్తిండా? ఆయన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన ఎమ్మెల్యేగా ఉండి, తర్వాత కేసీఆర్ రెండు సార్లు ముఖ్యమంత్రి ఉంటే ఆయనే అధికార పార్టీ ఎమ్మెల్యే, ఎన్నడూ కూడా ప్రజా సమస్యల మీద ఆయన మాట్లాడలేదు. అదే నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ప్రతి సమస్య మీద మాట్లాడినా. ఇవాళ కూడా నిన్న నిన్న ఆంధ్రజ్యోతి చూసాను అనుకుంటా, రాజీవ్ రహదారి గురించి ఎవరు మాట్లాడలే, ఫస్ట్ టైం నేను మాట్లాడినా. హైదరాబాద్ నుంచి మంచిర్యాలకు చాలా ఇబ్బంది అవుతుంది ముఖ్యమంత్రి గారు, మంచిర్యాల నుంచి మహారాష్ట్ర పోవడానికి మాకు నలభై నిమిషాల్లో పోతున్నాం, కానీ మంచిర్యాలకు రావడానికి మాకు నాలుగు గంటల సమయం పడుతుందని అంటే దాని మీద ముఖ్యమంత్రి గారు స్పందించారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు స్పందించారు. మూడు ఆప్షన్స్ పెట్టి డిపిఆర్ కూడా తయారు చేశారు. రాజీవ్ రహదారికి ప్రత్యామ్నాయంగా గ్రీన్ ఫీల్డ్ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలు మాట్లాడలే, కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యే మంత్రులు మాట్లాడలే, నేను మాట్లాడినా. ఎందుకంటే ఇది సమస్య కరీంనగర్ వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఎందుకంటే అవుటర్ రింగ్ రోడ్డు కాడ కూర్చుంటే రెండు గంటలలో కరీంనగర్ వస్తారు, వాళ్ళకి తెలుస్తలేదు. మంచిర్యాలలో వచ్చే వాళ్ళకే రాజీవ్ రహదారి విషయం బాగా తెలుస్తుంది. ఎందుకంటే పెద్దపల్లి దగ్గర ఒక బాటిల్ నెక్ ఉన్నది, సుల్తానాబాద్లో బాటిల్ నెక్ ఉన్నది, రామగుండంలో బాటిల్ నెక్ ఉన్నది. ఈ మూడు ప్రాంతాల్లో మనకు అరగంట నుంచి నలభై నిమిషాలు టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా ఆ కాంట్రాక్టర్ రెండు వేల ముప్పై ఆరు వరకు ఆయనకు కాంట్రాక్ట్ ఉన్నది, ఆయన బీఓటీ కన్సెషనర్ అనే విషయం కూడా ప్రభుత్వంలో చాలా మంది పెద్దలకు తెలియదు. నేను చెప్పిన ఆయనకు పన్నెండు సంవత్సరాలు ఇంకా సమయం ఉన్నది, ఆ టైంలో కాంపెన్సేషన్ ఇవ్వాలి, ఆయనకు ఆర్బిట్రేషన్ ఇవ్వండి, ఆయనకి ఎంత నష్టపరిహారం ఇవ్వండి. ఆ రోడ్డు మనం తీసుకుంటే దానికి ప్రత్యామ్నాయంగా గ్రీన్ ఫీల్డ్ ఏర్పాటు చేస్తే మంచిర్యాలకు మనం రెండు రెండున్నర గంటల్లో పోవచ్చు అని ఉపా అనే ఆలోచన చేస్తే ఇవాళ శ్రీధర్ బాబు గారు స్పందించారు, బండి సంజయ్ గారు స్పందించారు, మొన్న వచ్చిన నితిన్ గడ్కరీ గారు స్పందించారు. ఒక సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ మీరు మీరు చూడండి, లాస్ట్ అసెంబ్లీ సెషన్ నుంచి మూడు నెలల్లో ఒక రూపుకు తీసుకొచ్చిన దాన్ని ఎంత తొందరగా ఆ కాంట్రాక్టర్ను ఏదైతే గాయత్రి కన్స్ట్రక్షన్స్ హెచ్కేఆర్ రోడ్ను ఆపరేట్ చేస్తుందో, టోల్ ట్యాక్స్ మూడు చోట్ల టోల్ ట్యాక్స్ వసూలు చేస్తుందో వారికి నష్టపరిహారం ఇస్తే వాళ్ళు ఆ రోడ్ నుంచి తప్పుకుంటే మనం ప్రత్యామ్నాయంగా చేసుకోవచ్చు. ఎందుకంటే అగ్రిమెంట్ చేసుకున్నది ప్రభుత్వం రెండు వేల పదవ సంవత్సరంలో ఈ రోడ్డు రెండు వేల ముప్పై ఆరు వరకు ఈ కాంట్రాక్టర్ ఆధ్వర్యంలో టోల్ ట్యాక్స్ వసూలు చేసుకోవచ్చు అని వారికి ఆ రోజు అగ్రిమెంట్ చేసుకున్నది. కాబట్టి అగ్రిమెంట్ను మనం అధిగమించాలంటే వారికి నష్టపరిహారం ఇవ్వాల్సిన పరిస్థితి. ఇట్లా మనం సమ ప్రతి సమస్య మీద ట్రామా సెంటర్ గురించి మాట్లాడినాం, అవునా? ట్రామా సెంటర్ కాగజ్నగర్కు మంజూరైంది, కానీ ట్రామా సెంటర్ ఎల్లగౌడ తోటలో పెడితే లాభం లేదు. ఇవాళ వంద పడకల ఆసుపత్రి కాగజ్నగర్కి ఏరియా హాస్పిటల్ మంజూరు చేయించినాం, కానీ ఎల్లగౌడ తోటలో మనం ఎమ్మెల్యే ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఎనిమిదిలో శంకుస్థాపన చేసింది. పది సంవత్సరాలు ఆయన ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడే కేసీఆర్ ఈ ప్రాజెక్టు కాళేశ్వరాన్ని తీసుకుపోయి మన తూర్పు ఆదిలాబాద్ జిల్లాని ఎడారి చేస్తే ఒకరోజు అసెంబ్లీలో మాట్లాడి, అసెంబ్లీ బయట మాట్లాడి, నేను ప్రతి సందర్భంలో మాట్లాడి, నేను ప్రతి సందర్భంలో ఈ విషయాన్ని లేవనెత్తిన. ఇవాళ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కార్నర్ చేయగలిగినాం. మీరు కాళేశ్వరం కుంగిపోయింది అంటున్నారు, మరి దానికి ప్రత్యామ్నాయం తుమ్మిడిహెట్టి. మీరు కాళేశ్వరం కుంగిపోయింది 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 అని చెప్పాలంటే దానికి ప్రత్యామ్నాయం ఇవాళ తుమ్మిడిహెట్టి ప్రాజెక్ట్ అనే విషయం మీరు గుర్తించాలి, తప్పకుండా మీరు న్యాయం చేయాలని చెప్పడం జరిగింది. తప్పకుండా తుమ్మిడిహెట్టి విషయంలో మేము ఏదైతే చెప్తున్నామో అదే నిజమవుతుంది. ఇవాళ పాల్వాయి రాజలక్ష్మి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆ ప్రాజెక్టుకు అడ్డం పడ్డారు అని చెప్తాడు కోనేరు కోనప్ప. అడ్డం పడ్డది ప్రాజెక్టు కాదు, అక్కడ కాంపెన్సేషన్ నష్టపరిహారం విషయంలో రైతులు ఇబ్బంది పడ్డారు కాబట్టి ఆ కాంపెన్సేషన్ విషయంలో ఇవాళ అక్కడ కొంత ఇబ్బంది ఉండే కాబట్టి ఇది అయిపోయినాక పెడదామా, కంటిన్యూ చేద్దాం.
కంటిన్యూ.
ఇక్కడ మాత్రం అభ్యంతరం ఉండే తప్పించి ప్రాజెక్ట్ విషయంలో కాదు. నేను ఒక్కటే చెప్తున్నా, ఇవాళ తుమ్మిడిహేటి విషయంలో మీకు నిజంగా చిత్త చిత్తశుద్ధి ఉంటే రేపు పొద్దున పదకొండు గంటలకు నేను తుమ్మిడిహేటి గ్రామానికి వస్తా. కోనేరు కోనప్ప గారు మీ కాగితాలు మీరు పట్టుకుని రండి, నా కాగితాలు నేను పట్టుకుని వస్తాను. అసలు తుమ్మిడిహేటి విషయంలో మీరు తీసుకున్న చర్యలు ఏంటి, నేను తీసుకున్న చర్యలు ఏంటి ఏంటి అనేది చర్చ చేసుకుందామా అనేది ఒకసారి అడుగుతుంది. నిజంగా మీరు మీ మాట కట్టుబడి ఉంటే, మీకు చీము నెత్తురే నెత్తురే ఉంటే, మీరు ఇవాళ మీ మాట మా మాట మీద మీకు నమ్మకమే ఉంటే, అసలు మీరు ఆంధ్రోడే అయితే తప్పకుండా తుమ్మిడిహేటికి రావాలి. రేపు పదకొండు గంటలకు బహిరంగ చర్చకు మేము సిద్ధం. నేను దయగాంలో పొద్దున ప్రెస్ క్లబ్ దగ్గర ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని శంకుస్థాపన చేసి పదకొండు గంటలకు నేను తుమ్మిడిహేటి దగ్గర ఉంటా. మీరు కూడా తుమ్మిడిహేటి దగ్గర రండి. అప్పుడు మీరు మునగాడో కాదో రేపు తెలుసుకోవాలి. వట్టిగా మైక్ దొరికింది కదా అని అడ్డగోలుగా మాట్లాడుతూ ఉంటే జనాలను ఎంటర్టైన్ చేద్దాం అనుకుంటే అది కరెక్ట్ కాదు. వాస్తవ విషయాలు తుమ్మిడిహేటి విషయంలో మీరు చేసిన అన్యాయం ఎవరు ఈ ప్రాంతానికి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదు. మన నోటికాడి ముద్ద, మన కళాపురం వారుతున్న నీళ్లు కాళేశ్వరం ద్వారా ద్వారా దక్షిణ తెలంగాణకు పోతా ఉంటే, హైదరాబాద్ పోతా ఉంటే, గజ్వేల్ పోతా ఉంటే, సిద్దిపేట పోతా ఉంటే, సిరిసిల్లకు పోతా ఉంటే ఎన్నడూ మాట మాట మాత్రం కూడా మాట్లాడలేదు మీరు. ఇవాళ వచ్చి తుమ్మిడిహేటి కడతారట సిపాయి అంటే, అవును మేము సిపాయిలం అయితేనే కదా నిన్ను మూడు సార్లు గెలిచిన నీ వాళ్ళు ఓడగొట్టినాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వ్యక్తి ఒక పార్టీ అధ్యక్షుడిని ఓడగొట్టినాం. మరి ఇవాళ నువ్వు అవాకులు చవాకులు పెడతా ఉంటే చూస్తూ ఊరుకుంటాం. కాంగ్రెస్లోనే కొనసాగుతాం.
Subscribe చేసుకోండి OmegaIndiaTV.